హలో అండి. నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ పూజ చేసేసుకొని భోజనాలు కూడా చేసేసి ఉంటారని అనుకుంటానండి. నేను అమరావతి వెళ్ళి వచ్చానండి. అమరావతి గుడి ఇది. ఈ గుడి ప్రాంగణం చాలా పెద్దగా ఉంటుందండి. ఇది కృష్ణానది ఒడ్డున ఉంటుంది. ఇక్కడ స్వామివారు స్తూప రూపంలో ఉంటారు. స్వామివారు పెరుగుతూ ఉంటారటండి. అందుకని పైన ఒక మేకు కూడా పుట్టారట. స్వామివారి అభిషేకాలు, పూజలు పైన మేడ ఎక్కి చేస్తూ ఉంటారండి. స్తూపం ఎత్తుగా ఉంటుంది. ఇక్కడ కార్తీక మాసం ప్రత్యేక పూజలు కూడా జరుపుతూ ఉంటారు. పంచారామాలు తప్పకుండా ఒక్కసారైనా దర్శించుకుంటూ రావాలండి. అమరావతి పంచారామమే అండి. పంచారామాల్లో ఒకటి. అమరావతి, భీమవరం, ద్రాక్షారామం, పాలకొల్లు, సామర్లకోట ఈ ఐదు కూడా చూల చూడవలసిన క్షేత్రాలు. ఇవి ఏపీలోనే, ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాయండి. ఈ కృష్ణానది తీరాన అమరేశ్వరుడు స్వామి కొలువై ఉంటారు. ఇక్కడ అమ్మవారు చాముండేశ్వరి దేవి అండి. అమ్మవారు స్వామివారి ప్రాంగణంలోనే ఉంటారండి. తర్వాత చుట్టూ ఉన్నవి నవగ్రహాలు, గణపతి నవగ్రహాలు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపులు, కాలభైరవుడు చుట్టూతా ఉంటారు. అలాగే మన నక్షత్రానికి చెట్లు కూడా ఇక్కడ నాటారండి. ఏ ఏ నక్షత్రాలు ఏ రాశిలో ఉంటాయో ఆ రాశికి తగ్గట్టుగా ఇక్కడ చెట్లు నాటారు. చూసారా, ఎంట్రన్స్లోంచి ఇటు నుంచి వచ్చి రైట్ సైడ్ తిరగాలండి. కానీ లోపల దేవస్థానం వాళ్ళు ఒప్పుకోలేదండి వీడియో తీస్తానంటే. అందుకనే నేను లోపల మటుకు వీడియో తీయలేకపోయాను. చుట్టూ ఆవరణ మొత్తం తీశానండి. ఇగో ఇక్కడ చూసారా, ఉత్తరాభద్ర నక్షత్రం వాళ్ళు ఈ చెట్టు, ఈ శ్లోకము, ఇది కన్యారాశి, నా రాశేనండి. వృక్షము మామిడి అండి. అది అధిదేవత బుధుడట. ఇట్లా ఒక బోర్డు పెట్టి ఆ చెట్టు నాటారండి ఇక్కడ. అవి కూడా కనపడతాయి మనకి. కృష్ణానది మటుకు అస్సలు అమ్మ తల్లిలాగా ఎంత నిండుగా ఉందోనండి. కిందకి దిగి అమ్మవ కృష్ణానదికి ఒక నమస్కారం, కృష్ణమ్మకి ఒక నమస్కారం తెలుపుకున్నాను. ఇదే రండి అంతరాలయము. ఇట్నుంచి వెళ్తే స్వామివారు కనపడతారు. ఇది బయటకు వచ్చే దారండి.
ఈ దారి గుండా వస్తే ఉపాలయాలన్నీ కూడా మనకి దర్శనమిస్తాయి. గోకృష్ణమ్మ కూడా కనపడుతుందండి ఇటు నుంచి బయటకు వచ్చేటప్పుడు. అమరావతి చూసుకొని అక్కడి నుంచి వెంకటాపాలెం కూడా వెళ్ళామండి. ఇప్పుడు ఈ ఫ్రీ బస్ వచ్చినందుకు చక్కగా యాత్రలు చెయ్యాలనే ఒక ఆలోచన వస్తుంది. ఏమో చూద్దాము, చక్కగా వెళ్దాము, వెళ్ళగలిగితే అని చూస్తున్నాము. ఇదండి శిఖరము. ఇక్కడ స్వామివారి కొలువు తీరి ఉంటారు. శిఖరం చూసి పునర్దర్శన ప్రాప్తిరస్తు అని చెప్పి మనము బయటికి రావాలండి.